హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు నేను పనికి ఎక్కలేదండి. ఎందుకంటే నాన్ స్టాప్గా ఒక 6 రోజులు పెట్టి చేస్తా ఉండేసరికి ఒళ్ళు బాగా అలసింది. అందుకని ఒళ్ళు నొప్పి పుడుతుంది అని చెప్పేసి ఈరోజు ఇంటిగా ఉన్నాను. ఇంటిగా ఉండి ఖాళీగా ఏం చేస్తానని చెప్పేసి మేము కొత్తగా ఒక వీడియో చేయటానికి అని చెప్పి ఇంతకుముందు డీమార్ట్కి వెళ్ళినప్పుడు మొన్న అది తీసుకుంటాను.
వీడియో తీయటానికి మకానాను బాస్మతి ఇది
అయ్యే అండి తామర గింజలు అంటారు కదా, ఆ పూల్ మకానా.
ఈ పావు కేజీ ఎంత 300 పడిందండి.
ఇదిగోండి
ఇదే
పూల్ మకానా తీసుకొచ్చాం. అదేవిధంగా వెజ్ పులావ్ ఈరోజు full makhana curry and veg pulao అయితే చేయబోతున్నాను.
ఎప్పుడు పలావులు చికెన్లే కదా.
ఓకేనా?
veg makhana pulao చేయడానికి అయితే మేమైతే మొన్న డీమార్ట్లో 2 kgs దాకా అయితే ఇంకా బాస్మతి రైస్ అయితే బాస్మతి బియ్యం అయితే తీసేసుకున్నామండి. ఇంకా మా కాడ ఒక చిన్న గ్లాస్ ఉందనమాట. ఇంకా దాంతో కొలుచుకొని అయితే పోసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దాంతో అయితే 1 2 3 4 అలా 5 గ్లాసులు అయితే తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా అత్తమ్మ మావయ్య వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి కూడా అయితే ఇంకా చేసుకునేటప్పుడు అందరికైతే చేసేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా 5 గ్లాసులు అయితే ఇంకా బాస్మతి బియ్యం అయితే తీసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనం రీసెంట్గా డీమార్ట్లో తీసుకున్నామండి. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా అది కాక బావ ఇంటికాడే ఉన్నాడని చెప్పేసి అయితే ఇంకా 5 గ్లాసుల బాస్మతి బియ్యం అయితే తీసేసుకున్నాను. ఇంక వీటిని అయితే శుభ్రంగా కడిగి అయితే 2-3 సార్లు బియ్యంలో నానబెట్టేసుకోవాలన్నమాట. పులాలో కావాల్సిన ఐటమ్స్ అన్నమాట.
కూర్చొని
వెజిటేబుల్స్ తీసుకున్నా.
పులావులకి కావాల్సిన అన్ని ఐటమ్స్ వేస్తున్నాం అండి. ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ రాత్రి తీసుకొచ్చామండి. ఈ కూరగాయలన్నింటినీ వీటన్నిటిని శుభ్రంగా.
ఇంకా ఏమేమి తీసుకున్నానంటే బీట్రూట్, క్యారెట్, పచ్చిమిర్చి, దొండకాయ, పచ్చిమిర్చి.
దొండకాయ వద్దమ్మా, వద్దు, దొండకాయ వద్దు,
బాగుంది బావా. సరే దొండకాయ వేస్తే బంగాళదుంప ఇది తీసుకున్నాము. ఎప్పుడు మేము పలావు చికెన్ అయ్యే కదండి, veg makhana pulao చేస్తాం ఇవాళ. మళ్ళానే మకానా కర్రీ చేస్తాను. ఫస్ట్ టైం నేను తింటాను. వాటిలో కావాల్సిన అయితే తీసేసుకున్నానండి. షాకుతో కట్ చేయొచ్చు. షాకుతో నేను అసలు కట్ చేయదలుచుకోలేదండి, నాకు భయం పుడుతుంది షాకుతో కట్ చేద్దామంటే. అందుకని అయితే ఇంకా చక్కగా కూర్చొని కత్తి పెడితే అయితే ఇంకా గబగబా కట్ చేసుకుంటాను.
చిక్కు తీయవద్దు దానికి,
చిక్కెందుకు మంచిదైతే
మంచిదా? చిక్కు తీయవద్దు దానికి,
చిక్కెందుకు మంచిదైతే తింటే ఇట్లా అన్నీ పొడుగ్గా కట్ చేసుకుంటే
మంచిదా? తింటే మంచిదంట. దీన్ని కామెంట్ చేయండి కొంచెం.
ఆవులే చిక్కే
శుభ్రంగా నాకు కడుగు మరి.
శుభ్రంగా కడిగాను బావ నేను, నీకోసం మళ్ళీ కడుగుతాను.
శుభ్రంగా నాకు కడుగు మరి.
శుభ్రంగా కడిగాను బావ నేను, నీకోసం మళ్ళీ కడుగుతాను. దీన్ని తీయాల, బీట్రూట్ తీయాలి అయిపోతుంది. ఒక వెజ్ పులావ్ కదండి, ఇంక అన్ని పొడుగ్గా కట్ చేసుకున్నాం, టమాటా అయినా ఏదైనా. ఇంకా బంగాళదుంప కట్ చేసుకున్నట్టే క్యారెట్.
టమాటా కొంచెం పెద్దగా కట్ చేయబట్టి మిక్సీ పట్టాలా.
అలానే క్యారెట్ కూడా కట్ చేసేసి
ఇవన్నీ పలావులోకి అండి, పొడుగు కట్ చేస్తున్నాయి అన్నిటిని.
వెజ్ పులావ్లోకి,
వెజ్ పలావులు, మఖానా వెజ్ పలావ్.
వెజ్ పులావ్. ఇంకా వెజ్ పులావ్లోకి అయితే ఇంకా కర్రీలోకి అలానే పులావ్లోకి కావాల్సిన అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. అల్లం చిన్నులపాయ, కొబ్బరి అయితే వేయట్లేదండి, కొబ్బరి అయితే గ్యాస్ అని చెప్పేసి అయితే ఇంక ఈ రెండు మిక్సీ పట్టేసుకుంటున్నాను. నేనైతే మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. సరేనండి, కొన్ని అయితే మెదిని, కొన్ని అయితే మెదగలేదు. ఇంకా వెజ్ పులావ్లోకి కావాల్సినంత అయితే తీసేసాను. ఇంకా ఇట్లా ఒకసారి టమాటా వేసి పట్టుకుంటే మెదిగిద్దని అయితే ఇంకా వేసుకుంటున్నాను. ఇది పేస్ట్ దేనికి అనుకుంటున్నారా, కర్రీలోకి అనమాట. అన్నీ ఇంకొకసారి పెట్టుకుంటున్నాం అనమాట, రెడీ చేసి పెట్టుకుంటున్నాం, అటు ఇటు తిరిగే పని లేకుండా.
ఉండు.
కర్రీలోకి అయితే ఇంకా గ్రేవీ కోసం అయితే నేనైతే పల్లీలు తీసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. అలానే జీలకర్ర మొత్తం అయితే వేసేసుకొని ఇంకా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
ముందుగా అయితే తగినంత ఆయిల్ వేసేసుకుందాం.
సరేనండి, వెజ్ మకానా పులావ్లోకి కావాల్సినవి ఏంటంటే బంగాళదుంపలు, బీట్రూట్, క్యారెట్, పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే మకానా ఇందాక వేపుకున్నాం కదా, ఇంకా మకానా అయితే తీసేసుకోవాలి. అలానే స్పైసెస్ ఉన్నాయండి, పలావ్ దినుసులు అనమాట. మెయిన్ కావాల్సింది స్పైసెస్ అనమాట.
పర్లేదు కదా. సో ముందుగా ఈ పలావ్ స్పైసెస్ అని పలావ్ దినుసులు అన్నీ వేసేసుకొని ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఏమా
పోతుంది.
ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద ఉంది కదా, ఆ ముద్ద వేసేసుకున్నాం.
బాగా పెద్దగా ఇంకా కాన్ అట్లా తెప్పాలి.
ఎందుకు పొగవుతుంది ఇది?
పొగ దాంట్లో నుంచి వస్తుంది, పొయ్యిలో నుంచి కాదు. అడుగు నాది ఉండిద్దిలే, మారుతున్నాయి వాళ్ళ.
ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో కొంచెం ఉల్లిపాయ కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలదిప్పుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకొని సరిపోద్దండి, ఉందని చెప్పి తట్టలు తట్టలు వేసుకోకూడదు.
మీరేంటి ఆయిల్ పొదుపు చేస్తారని అంటారేమో, ఇంకా ఆయిల్ పొదుపు చేయటం కాదండి, కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మరి ఆయిలీ ఆయిలీగా ఉంటే మేము తినమన్నమాట. మేము ఏదైనా లైట్గా వేసుకునే తింటాము. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఇంకా పొదుపు అని అయితే అనొద్దు.
ఇప్పుడు ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నిటిని బీట్రూట్, పొటాటో, క్యారెట్, టమాటా, పచ్చిమిరకాయ, ఒక కొత్తిమీర తప్ప మిగతా అన్నీ బాండీలో గుమ్మరించడమే. బాండీలో గుమ్మరించేసేసి అదేవిధంగా దీంట్లో తగినంత సాల్ట్ వేసేసుకొని, రుచి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని బాగా కలబెట్టుకుంటే సరిపోయింది. వీటన్నిటిని అయితే బాగా కలబెట్టేసేసుకొని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుతాయి. అప్పుడు తర్వాత నీళ్ళు పోసేసి ఇంకెసురు పెట్టడమే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంతకు మిగిల్చిన మఖానా ఉన్నాయి కదా, ఆ మఖానా వేసేయాలి. దాని తర్వాత ఇంతకు మిగిలిన పెరుగు ఉంది కదా ప్యాకెట్లో, కొంచెం పెరుగు ఏం చేసేసుకొని తర్వాత కలరింగ్ కోసం అయితే ఏం వేసుకోవట్లేదండి. బీట్రూట్ వేయటం వల్ల పింక్ కలర్లో వచ్చింది. సో అయితే మన కలర్ అదే సరిపోయింది. ఈ విధంగా ఇదన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇది చూసారు కదా, మకానా కూడా పింక్ కలర్లోకి మారిపోయింది. తర్వాత మన బాయ్స్ మీద రైస్ ఉన్నాయి కదా, మనం డిమార్ట్లో తీసుకొచ్చామండి ఒక 2 kgs అప్పుడప్పుడు ఇట్లా వండుకోవచ్చని. ఆ రైస్ అంతా దీంట్లో వంచేసుకొని ఇది మొత్తం కలబెట్టుకుందాం. ఇంకా ఈ విధంగా రైస్ అంతా కలబెట్టేసుకొని మన ఇంతగా నీళ్ళు కొలుచుకొని పెట్టుకున్నామండి, ఆ నీళ్ళు పోసేసుకుందాం. సో అయితే నీళ్ళు కూడా పోసేసాం. అదేవిధంగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసుకొని ఇంకో 5 నిమిషాలు అది చూస్తే మన వెజ్ పులావ్ కూడా రెడీ అయిపోయింది.
అండ్ ఇంకా మన వెజ్ పులావ్ ఎలా ఉందో చూసేద్దామా. మూత అయితే తీద్దాం. పొగలు కమ్ముతుంది. అదిగోండి, కలర్ కూడా అయితే మేమేం వేసుకోలేదు, ఆ విధంగా ఉంది. కలిపేసుకుందామండి. ఒక్కెళ్ళే ఉంటే మళ్ళీ అడుగు అంటేస్తుంది. పులుకుందనమాట. అబ్బో కాలుతుంది. బావ అయితే వచ్చిన తర్వాత చూపిస్తాను. బావ అయితే వచ్చాడు. సరిపోద్దా నీరు?
సరిపోతుంది కానీ మూత పెట్టు గట్టిగా, సిమ్లో పెట్టు,
సిమ్లోనే పెట్టా. వస్తున్నారు అత్తమ్మలు. సరేనండి, ఇంకా veg makhana pulao అలానే కర్రీ చేయడం అయితే ఇంకా 50% అయితే అయిపోయింది. కూర అయితే 100% అయితే అయిపోయింది. బావ ఫుడ్ ఛాలెంజ్, నేను బావ అయితే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నామండి. నాకేంది నెత్తి వస్తుంది. ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం. ఇదేంటంటే కొంచెం రిపేర్ వచ్చిందనమాట. భలే కామెడీ రాత్రి కరెంటుతో అయితే. ఇంకా అదైతే రిపేర్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అత్తమ్మ మాయ అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. మేమిద్దరం అయితే ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఫస్ట్ టైం బావతో ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నా. ఎలా ఉండిద్ది దేవుడు చెప్పు. నువ్వు గెలుతా నేను గెలుతా. పెళ్ళాన్ని గెలిపించడానికన్నా ఓడిపోవాలి నువ్వు, అంత మంచోడు నువ్వు. చేసేటప్పుడు అయితే చూపిస్తామండి. ఇంకా పులావ్ అలానే కర్రీ అయితే ఎలా చేసాం అనేది అయితే చూపిస్తాను చూడండి. టేస్ట్ వచ్చేసి అయితే ఇంకా అత్తమ్మలు వచ్చిన తర్వాత చెప్తారు ఎలా ఉందనేది. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే చాలా బాగుండిపోతుంది చూడండి.
ఇగో చూడండి, మన makhana veg pulao and makhana curry. Makhana అంటే ఏమో తామర గింజలు, తామర పూలు ఉంటాయే వాటి నుంచి గింజలు తెస్తారంట. నేను ఫస్ట్ టైం చూడటం అవి, అందుకని కొంచెం డిఫరెంట్గానే తీసుకొచ్చాను.
2 వందలు అది.
అలాంటి అనుకో. ఇంకా అయితే చూడండి మన వెజ్ పులావ్ అయితే ఏ విధంగా ఉందో, చాలా బాగుంది.
అది వచ్చేసి మన మఖానా కర్రీ. సో అయితే హాయ్.
బుజ్జి చిన్న కోడలు బాగా వండిందండి పలావ్ కూర. ఏమంటారు దీన్ని? నాకు రావట్లే పేరు చెప్ప.
మఖానా.
మకానా. ఫస్ట్ టైం.
తామర గింజల కూర.
తామర గింజ కూర.
తామర గింజల పలావ్.
బాగుంది. ఇదిగండి, మనం గబకం చూస్తే పుట్టకుట్లో అనుకుంటాం. ఈ చాలా ఉంటుంది కదా, అలాగనే అనుకుంటాం.
అది తీసేస్తే ఏమైంది?
తిను, ఏం కాదులే కానీ బాగుందా?
సూపరా?
సూపర్.
సూపరా సూపరా.